యోగ నరసింహస్వామి గుడి అని విన్నాము. పవన్ గారి అన్నప్రాసన కూడా అక్కడే జరిగిందనేది అంటున్నారు.
అక్కడే జరిగింది, అక్కడే జరిగింది.
దానికి సంబంధించి వివరాలు చెప్తారా?
మేము మేము సత్య తిరుపతి దర్శనానికి వెళ్ళాం. నేను, మా వారు, మిగతా పిల్లలందరూ తీసుకొని వెళ్ళాను. వెళ్తే అప్పుడు ఆరు నెలలు కరెక్ట్గా జరిగింది. ఆ రోజుకి వచ్చింది ఆరు నెలలు వచ్చింది కదా, ఇక్కడే అన్నప్రాసన చేసేద్దాం అనిపించింది నాకు మనసులో. ఆయన దగ్గర ఎప్పుడూ ఒక కత్తి ఉంటుంది. ఈయన పోలీస్ ఆయన కదా, కొంచెం పోలీస్ డిపార్ట్మెంట్.
అవును.
ఆయన దగ్గర ఆయన దగ్గర చిన్న చిన్న కత్తి ఉంటుంది. ఆ కత్తి పెట్టి ఏదో పుస్తకాలు ఉంటే పెట్టి దేవుడి ప్రసాదం ఇచ్చారు, ఆంజనేయ వెంకటేశ్వర ప్రసాదం. ఆ ప్రసాదం పెట్టి అక్కడే యోగ నరసింహస్వామి దగ్గర పడుకోబెట్టేసి చేశాను. చూసి పడుకోబెట్టి ఇక్కడే చేసేద్దామంటే అని అన్నాను ఆయనతోటి, మా వారితోటి. ఇంక అంతకంటే అదృష్టం ఏముందిలే అని చెప్పి వాళ్ళకి చేశాను. చేస్తే ఆయన కత్తి ముట్టుకున్నాడు,
ఓ
తర్వాత పెన్ తీసుకున్నాడు, అంతే.
ఓకే. సో దాన్ని ఎలా చూస్తారు మీరు? కత్తి పట్టుకున్నవారు కాబట్టి దాన్ని మీరు ఎలా భావించారు ఆ రోజున?
ఏముంది, ఏం భావించాను, ఏం చాలా కోపం పోతాడు పిల్లడు, ఏదో ప్రజలకి ఏదో చేస్తాడని చెప్పి అనుకున్నాను నేనంటే ఊహించాను, ఏదో చేస్తున్నాడు, కత్తి పట్టుకున్నాడు, ఏదో చేస్తాడు అనుకున్నాను.
సో అప్పుడే ఊహించారు మీరు ఖచ్చితంగా కత్తి పట్టుకున్నాడు కాబట్టి. మరి పెన్ను పట్టుకున్న దానికి ఏమనుకున్నారు?
అది చదువు తక్కువే వస్తుంది అనుకున్నాను. పెను పడుకు వెనక రెండోసారి కదా చదువు, ఇది కష్టపడి పని చేస్తాడు, ప్రజల కోసం చేస్తాడు, ఏదైనా చేస్తాడు అనుకునేదాన్ని. కోపంగా అందరి మీ అందరినీ రక్షించడానికి చేస్తాడు అనుకున్నాను. అంటే వాళ్ళ నాన్నగారు బాగా తిరుగుతారండి, ఆయన కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కదా, ఆయన బుద్ధులన్నీ ఉన్నాయి ఆయనకి, ఆయన గుణాలే ఉన్నాయి ఆయనకి. ఈయన కూడా కొంచెం తిరగటం, కోపతం కోపం అన్నీ ఉన్నాయి. ఆయన కూడా అట్లా తిరిగేవారు.
ఆయన ప్రభావం ఆయన మీద చిన్నప్పటి నుంచి ఉండేదా?
ఉంది చిన్నప్పటి నుంచి వాళ్ళ నాన్నగారితో బాగా ఎక్కువ ఉండేవాడు, అటాచ్మెంట్ ఎక్కువ.
అటాచ్మెంట్ ఎక్కువ ఉండేది,
లాస్ట్ కదా, వాళ్ళ నాన్నగారు లాగా ఉంటాడు బుద్ధిగా, ఏ ఎక్కువ తిండి గురించి కానీ ఎక్కువ మాట్లాడు, మితం మితంగా మాట్లాడతాడు, మితభాషి.
మితభాషి.
అందుకని వాళ్ళ నాన్నకి ఇష్టం ఈ కొడుకు అంటే ఎక్కువ. అంటే అలాగని వాళ్ళ మీద లేకుండా లేదు, వీడు కొంచెం కామ్గా ఉంటాడు ఇంట్లో కూడా, ఎవరితో ఎక్కువ మాట్లాడేవాడు కాదు. మాట్లాడితే మా చిన్న అమ్మాయి, లాస్ట్ అమ్మాయి కొంచెం దగ్గర, అందుకని దాంతో మాట్లాడేవాడు ఎక్కువ.
చిన్నప్పటి నుంచి pawan kalyan గారు పుస్తకాలు ఎక్కువగా చదువుతూ ఉండేవాళ్ళ?
ఎక్కువ స్కూల్కి వెళ్ళేది ఒక ఏం లేదు. కొంచెం ఇంటర్మీడియట్ టెన్త్ క్లాస్కి ఎయిత్ క్లాస్కి వచ్చేటప్పుడు వాళ్ళ అన్నయ్య క్లాస్ లైబ్రరీ ఉంటే బుక్స్ లైబ్రరీ, ఆ బుక్స్ చదువుకుంటూ ఉండేవాడు, ఎక్కువ చదివేవాడు. ఎందుకు ఎక్కడికి వెళ్తే చదువుతున్నానమ్మా అనుకునేవాడు, అనేవాడు అంతే.
ఆ తర్వాత పెద్ద అయ్యాక కూడా అదే బుక్స్ అదే చదువుతుంది, అదే అలవాటు వచ్చేసింది. ఇప్పటికి కూడా పుస్తకాలు ఇంట్లో పెట్టుకొని చాలా పెద్ద పెద్ద పుస్తకాలు వాళ్ళ నాన్నగారు కొంచెం చదివేవారు పుస్తకాలు. అవి వాళ్ళ నాన్నయ్య అలవాటు అయిపోయి బాగా అయ్యి అది ఎక్కువ చదువుతూ ఉంటాడు. తర్వాత నాకు తెలియదు ఎన్ని పుస్తకాలు ఉన్నాయి. మొన్న చూస్తే నేను ఇంట్లో ఇన్ని పుస్తకాలు ఉన్నాయి ఎక్కడ అవన్నీ చదివి అందుకని ఇంత ఇది వచ్చిందేమో వీడికి ఆలోచన అనుకున్నాను నేను.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.